స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై రెండు ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి అనుకున్న పనులు సకాలంలో అవుతాయి. అద్భుతమైన జీవితం లభిస్తుంది. ఆరోగ్యంలో అభివృద్ధిని సాధిస్తారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఇంటా బయట కలిసొస్తుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఆస్తి వృద్ధి చెందుతుంది. ఇష్టకార్యసిద్ధి ఉంది. అపోహలు తొలగుతాయి. చంచలత్వం పనికిరాదు. ఆర్థికంగా బాగుంటుంది. అపార్థాలకు తావీయకండి. మాటల్లో స్పష్టత ముఖ్యం. పనులు వాయిదా వేయొద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి. ఖర్చుల్ని అదుపులో ఉంచుకోవాలి. సకాలంలో పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో తోటివారి సహాయ సహకారాలు అందుతాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త ఉత్సాహాన్నిస్తుంది. విదేశీ ప్రయాణాలు, దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. రాజకీయ ప్రభుత్వ పనులు కలిసొస్తాయి. ఉద్యోగులకు ఆఫీసులో అన్ని విధాలుగా అనుకూల వాతావరణం ఉంటుంది. అధికారుల ఆదరణ, సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ఆర్థిక పరంగా కలిసొస్తుంది. నిర్మాణాత్మక పనులు చేపడతారు. పిల్లలు చదువులో రాణిస్తారు. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. పనుల్లో పట్టుదల, ఏకాగ్రత కనబరుస్తారు. సంఘంలో మంచి పేరు సంపాదిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్, స్థానచలన సూచన ఉన్నాయి. పెద్దల సహకారం లభిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. వాహనం మూలంగా పనులు నెరవేరుతాయి. కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఇష్టదేవత స్మరణ ఉత్తమం. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ రంగంలో అభివృద్ధి ఉంటుంది. ఈరోజు వీరి ఆరోగ్యం చాలా బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: క్రమంగా హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల మీ ఆర్థిక స్థితి మరింత బలపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి.